హెగ్డే ఫర్టిలిటీ అమ్మ అనే పిలుపుకు శ్రీకారం చుట్టండి. పొందండి ఉచిత మొదటి కన్సల్టేషన్ మొదటి.
మీకు నేను అనొచ్చు అన్నీ ఇష్టం అని, కానీ ఏదో ఒక దాని మీద ఒక మక్కువ ఎక్కువ ఉంటుంది కొంచెం.
అవునవును,
సో మీకు ఇన్ని సినిమాలలోనే ఏ సినిమా ఇష్టం ఎక్కువ ఇష్టం?
సాగర సంగమం వెంటనే వెంటనే వచ్చే సమాధానం అయితే సాగర సంగమం. అది ఇంకా అది అన్డిస్ప్యూటెడ్ క్లాసిక్. నాకు తెలిసి తెలుగు సినిమా బతుకున్నంత కాలం ఖచ్చితంగా మనం ఇప్పుడు మాయాబజారు, తర్వాత ఏమంటారు దాన్ని లవకుశ, శంకరాభరణం, సాగర సంగమం, ఇలాంటివి మనం అంటే వీటిని నోట్ చేయకుండా, వీటిని కోట్ చేయకుండా మనమైతే తెలుగు సినిమా గురించి మాట్లాడలేం. ఖచ్చితంగా వాటిని కోట్ చేసి తీరాలి. ఎందుకంటే అవి కమర్షియల్ సక్సెస్లను ఏమంటారు దాన్ని, లేదంటే ఎక్కువ రోజులు ఆడాయను, ఎక్కువ డబ్బులు తెచ్చాను మాత్రమే కాదు, సినిమా తీసే విధానాన్ని, సినిమా చూసే విధానాన్ని రెండింటిని మార్చిన సినిమాలు ఇవన్నీ.
ఓకే,
అంటే చూసే ప్రేక్షకుడి మైండ్ సెట్ మార్చేసి, తీసే దర్శకులు లేదంటే మిగతా టెక్నీషియన్స్, డబ్బులు పెట్టే ప్రొడ్యూసర్లు, కొనుక్కునే పంపిణీదారులు, ఎగ్జిబిట్ చేసే ఎగ్జిబిటర్లు, వీళ్ళ ఆలోచన విధానాన్ని కూడా మార్చేసి, అంటే అలా మార్చే అతి తక్కువ సినిమాలు వస్తాయి. అవి ఏంటంటే ఎప్పుడు ఒక పది పదిహేను సంవత్సరాలకు ఒకటి వస్తూ ఉంటుంది అలాంటి సినిమాలు. అలాంటి ఒక పది తీసేశారు ఈయన, అది కూడా ఒక రికార్డే.
అలాంటి ఓ పది తీసేసారు.
అవి బేసిక్గా ఏంటంటే లైఫ్ టైం మొత్తం మీద ఒక ఒకటో రెండో తీయగలం, అంతకు మీద రెండో తీయటమే చాలా గొప్ప విషయం. ఒకటి తీయగలం మేము, ఒక పది తీసేశారు ఈయన.
అంటే నూట యాభై సంవత్సరాలకు సరిపడా
నిజంగా అంత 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 ఆ తర్వాత కూడా మాట్లాడుకుంటాం. అందుకనే ఇంత అంటే ఇప్పటికీ ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే అది. సో సాగర సంగమం దగ్గరికి వస్తే నాకెందుకు ఆ సినిమా ఇష్టం అని మీరు నన్ను అడిగితే, ఈ సినిమాని ఎందుకు ఇష్టం, ఇంకా చాలా ఉన్నాయి కదా. శంకరాభరణం చెప్పొచ్చు నువ్వు, సిరిసిరిమువ్వ చెప్పొచ్చు, సీతామహాలక్ష్మి చెప్పొచ్చు, పోనీ వెనక్కి వస్తే శృతిలయలు చెప్పొచ్చు, శుభ సంకల్పం చెప్పొచ్చు, సిరివెన్నెలు చెప్పొచ్చు, స్వాతికిరణం చెప్పొచ్చు.
సిరివెన్నెల.
ఈ సినిమాని పర్టికులర్గా ఎందుకు చెప్పారు అని మీరంటే నాదొక ఉంది దాని మీద ఒక సక్సెస్ స్టోరీ ఎవరైనా ఎవరైనా చూస్తారు సార్. తర్వాత ఏం జరుగుతుంది, తర్వాత ఏం జరుగుతుంది అని ఇంట్రెస్ట్ ప్రతివాడికి ఉంటుంది. ఒక ఫెయిల్యూర్ స్టోరీని చూపించాలంటే ఒక ఫెయిల్యూర్ స్టోరీని అంత సక్సెస్ఫుల్గా చెప్పడం అనేది
Very well sir.
that's a rare feat. అది సాగర సంగమం నా ఫీలింగ్. ఎందుకంటే బాలు అనేవాడు ఫెయిల్యూర్ ఆ సినిమా. అది పోనీ చివరి వరకు దాచి వాడు ఫెయిల్ అయ్యాడని చెప్పరు. సినిమా బిగినింగ్లోనే వాడు ఫెయిల్యూర్తో మొదలుపెట్టి వాడు ఎలా ఫెయిల్యూర్ అయ్యాడు అంటే దాన్ని మనం అందరం రెండున్నర గంటలు కూర్చుని చూడటం ఏంటి, అది మళ్ళీ మళ్ళీ చూడటం ఏంటి, ఎప్పుడు రిలీజ్ అయితే ఎప్పుడు చూడటం ఏంటి, టీవీలో ఎప్పుడు వేస్తే ఎప్పుడు చూడటం ఏంటి.
బాబా
అది
సార్ చెప్పులండి.
సో సాగర సంగమం దగ్గరికి వస్తే అదొక ఇండియన్ సిటిజన్ కేన్. బేసిక్గా సిటిజన్ కేన్లో ఏంటంటే ఒకటి లవ్ ఫెయిల్యూర్, దాని మీద ఆ సినిమా వాడు వాడు జీవితాంతం ఏది కోరుకున్నాడో దక్కదు. అలాగే వీడి జీవితాంతం వీడు డాన్స్ని కోరుకున్నాడు, వీడికి అది దక్కల చివరి దాకా. డాన్స్ ఎప్పుడు వీడిని లవ్ చేయలే అని నా ఫీలింగ్.
సో ఇండియన్ సిటిజన్ కేన్ ఇది
వీడు ఫెయిల్ అయిపోయాడు. అది మొదటి సీన్లోనే చెప్పేస్తారు. తాగి రోడ్డు మీద పడిపోతూ ఉంటే కృష్ణుడు పాదాలంటే నేను అందులో నడవనంటాడు. ముందు ఫుల్గా మందు కొట్టేసి అతి కష్టం మీద రిక్షాలో వస్తాడు ఇంటికి. బిగినింగ్లోనే చెప్పారు వీడు ఎందుకు పనికిరాడు, చావడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడు చూడండి వీడి కథ మీరు చూస్తాం మనం.
ఇల్లు వచ్చిందా? ఆ కృష్ణుడు నడిచి రావాల్సిన దోవలో.
అది ఎన్ని క్యారెక్టర్లు రియల్ లైఫ్లోంచి తీసుకున్న క్యారెక్టర్లు. అలాగే అక్కడ ఆ పాట జరుగుతుంటుంది, మంజు భార్గవి డాన్స్ చేస్తుంది స్టేజ్ మీద, ఇక్కడ వంటింట్లో ఇతను చేస్తుంటాడు. అంటే అసలు ఆ బ్యాక్ స్టేజ్ ఉండే ఒక అట్మాస్ఫియర్ క్రియేట్ చేయటం అవన్నీ వెరీ డిఫికల్ట్ సార్. అంటే ఇప్పుడు ఆలోచిస్తుంటే అనిపిస్తుంది అంటే he he experimented with. సామాన్యంగా ఎనీ గ్రేట్ ఫిల్మ్కి రెండు లేదా మూడు మూమెంట్లు ఉంటాయి, ముప్పై మూమెంట్లు ఉంటాయి సినిమాలో. ప్రతి సీన్ ఒక మూమెంటే, ఈచ్ సీన్ దానికి అది. దాంతోడు దాదాపుగా పది పన్నెండు క్లైమాక్స్లు ఉంటాయి ఒకే సినిమాలో సాగర సంగమంలో.
పది పది
అంటే నా అనలైజేషన్ ఇదంతా. తర్వాత నాకు చూస్తే మీ నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటాను. అంటే ప్రతిసారి పీక్కి తీసుకెళ్ళి ఇంకెక్కడ ఇది నో పాయింట్ ఆఫ్ రిటర్న్, ఇక్కడికి వచ్చేసాం, ఇంక ఇప్పుడు దీని తర్వాత చెప్పడానికి కథ ఏం లేదు అనేలానే ఉంటాయి. అలాంటి మూమెంట్లు పది పన్నెండు ఉంటాయి సినిమాలు.
దీని తర్వాత అదే ఉంటుంది.
ఇంకా దీంతో అయిపోయింది, ఇంక ఇది ఖచ్చితంగా ఇక్కడ రోలింగ్ టైటిల్ చేసి తెరదించేయాలి. అలాంటి ఒక పది పన్నెండు మూమెంట్లు ఉంటాయి సినిమా.
మీరు ఇందాక పాట వేదం అన్నట్టుగానే ఈ సాగర సంగమంలో చాలా సీన్లకి అదే అనుభూతి ఉంటుంది సార్. సో మీకు మీరు ఏ సీన్ అంటే
ఒకటని కాదు, వాళ్ళ మదరు బెడ్ మీద ఉన్నప్పుడు వచ్చి ఆవిడ ముందు ఒకటి పర్ఫామ్ చేస్తారు. యాక్చువల్గా ఇక్కడ అక్కడ స్టేజ్ మీద పర్ఫామ్ చేద్దాం అను చాలా నాకు గుర్తుండిపోయే విజువల్ ఎందుకో తెలియదు, విచిత్రంగా సైకిల్ తొక్కుతూ ఉంటాడు, మేకల గుంపు సడన్గా షూట్అవుట్ అవుతుంది pain.
చే
Very well shot sir, అది well shot and well edited and extraordinary background score. అంటే ఒక ఒక కంప్లీట్ మూమెంట్ అనిపిస్తుంది.
బాలు బాలు.
అంటే ఈయన బేసిక్గా ఏంటంటే ఈయన సినిమాలు చెప్పాలంటే బాగా ఉదాత్తమైనవే అందరూ చెప్తారు, కానీ బేసిక్గా చాలాసార్లు నవ్విస్తారు కూడా ఈయన సినిమాలు. నవ్వించి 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 ఏడిపిస్తారు ఎండావానలాగా. అందుకని చివరిలో ఒక హరివిల్లు మిగిలిపోతుంది అది.
మా ఎక్సలెంట్.
అందుకని అదొక అదొక ఇంద్రధనస్సు లాంటి ఎక్స్పీరియన్స్ మనకి మిగిలిపోతుంది చివరికి. ఒక మాటలో చెప్పాలంటే ఒకటిగా లాట్ ఆఫ్ మూమెంట్స్.